నమస్కారం, నా పేరు ముదిగొండ రాంబాబు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక వృత్తిదారుల సంఘం. స్టేజీ మీద ఉన్న జిల్లా ప్రధాన కార్యదర్శి చిట్కిన ముసలయ్య గారికి, జిల్లా సహాయ కార్యదర్శి ఉప్పునూరు నాగయ్య గారికి మరియు ట్రెజరర్ నాగేశ్వరరావు, జిల్లా పట్టణ అధ్యక్షులు వెంకటేశ్వర్లు మరియు జిల్లా కమిటీ సభ్యులు రమేష్ మరియు శ్రావణి, రాము, వీళ్ళందరికీ ముందుగా ఈ అత్యవసర సమావేశానికి హాజరైనందుకు ధన్యవాదాలు. వాస్తవానికి రోజు రోజుకు ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో విపరీతమైన రజకులపై దాడులు జరుగుతున్నాయి అనేది ఈ అగ్రకుల పెత్తనదారుల వల్ల మనకు అనేక రకాల సమస్యలు వస్తున్నాయి అన్నది చెప్పుకోవటానికి వేదిక లేక ఇన్ని రోజులు చెప్పుకోవటం లేదు. కానీ ఇవాళ రజక వృత్తిదారుల సంఘం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఈ వేదికను ఏర్పాటు చేసిన తర్వాత అనేక రకాల మహిళలు మన రజకులకి అన్యాయం జరుగుతుందన్న విషయం మన ఆఫీసును తట్టడం జరుగుతుంది. అంటే ఎంత పెద్ద ఎత్తున భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే ఈ దాడులు జరుగుతున్నాయి అంటే మన రాష్ట్ర వ్యాప్తంగా రజకులకి అడ్రస్ చేసే నాయకత్వం లేకపోవటం వల్ల అనేక సమస్యలు వస్తున్నాయని మనం అర్థం చేసుకోవాలా మిత్రమా. ప్రియమైన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక సోదరి సోదరిమణులారా, అదేవిధంగా తెలంగాణ తెలంగాణ రజక సోదరి సోదరులారా, మన రజకుల మీద దాడులు జరిగితే మహిళలు చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారు. సామాజికంగా దాడులు జరుగుతున్నాయి, ఆర్థిక పరిస్థితుల్లో దాడులు జరుగుతున్నాయి, అగాత్యాలు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి. వీటిని అడ్రస్ చేయడానికి ఎవరు ముందుకు రాని పరిస్థితి వచ్చింది. కానీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న రజక వృత్తిదారుల సంఘం ఇంకొకసారి మహిళలకు అన్యాయం చేసినా, మా రజకులకు అన్యాయం చేసినా ఆగే లేదు, తిరిగి చూసుకుంటూ ఉండేది లేదు, ఖచ్చితంగా తిరుగుబాటు చేస్తామని చెప్పేసి మనం ఈ వేదిక విధంగా చెప్తున్నాం. ఈ వేదిక ఇవాళ ఏర్పాటు చేసిన తర్వాత మన లక్ష్మి, గాదె లక్ష్మి కొమ్ముగూడెం శ్రీనిలయం అని చెప్పేసి పాల్వంచ పట్టణంలో ఉన్న అపార్ట్మెంట్లో వాచ్మెన్గా పనిచేస్తుంది. గత రెండు రోజుల క్రితం అదే అపార్ట్మెంట్కి చెందిన గాదె సునీల్ కుమార్ అనే వ్యక్తి మద్యం మత్తులో తాగి వచ్చి మన మహిళలపై అత్యాచారం చేయాలని ప్రయత్నం చేశారు. తన భర్త వికలాంగుడు, తన కొడుకు మైనరు. భర్త లేని సమయంలో బద్మాష్ లుచ్చా మన మహిళపై అత్యాచారం చేసే ప్రయత్నంలో బాత్రూమ్ మీద తన సెల్ ఫోన్ వాడి ఆ వెంటిలేటర్ నుంచి అమ్మాయి ఫోటోలు తీయటం జరిగింది. సుమారు ఏడు గంటల సమయంలో వాడికి ఏం అవసరం ఒక మహిళకి అంటే వాచ్మెన్ పనిచేసుకునే వాళ్ళందరూ ఇట్లాంటి తప్పుడు పనులు చేస్తారన్న ఉద్దేశమా? తాగి ఉంటే తను మత్తు ఎక్కుంటే చెల్లా అక్క చెల్లా అనే భావజాలం తెలీదా అంటే మహిళల్ని కించపరిచిన, అవమాన అవమానపరిచిన, అత్యాచారం చేసే అత్యాచారం చేసిన రజకులను చూ పట్టించుకునే నాయకుడు లేడనేది వీళ్ళ ఆలోచన విధానంగా ఉంది. అగ్రకుల పెత్తనదారులు తన కరణానికి చెందిన కులస్తుడని చెప్పేసి వింటున్నాం. నీ కులానికి సంబంధించిన అంశంలో నువ్వు గొప్పవాడు అయితే అయినావు, కానీ మా రజకుల జోలికి వస్తే ఊరుకునేది లేదని చెప్పేసి ఈ సభా వేదిక చెప్తున్నాం. ఖబర్దార్ అగ్ర కుల పెత్తనదారులారా, మా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇక రజకులపై దాడులు చేస్తే రణరంగమే మొదలు పెడతామని చెప్పేసి ఈ వేదిక మీకు తెలియపరుస్తున్నాం. కావున మీరందరూ అర్థం చేసుకోవాల్సింది మిత్రమా, మన రజకులపై దాడి చేయటం అంటే మన జాతి మీద దాడి చేస్తున్నట్టే అర్థం చేసుకోవాలి. కాబట్టి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈ పాల్వంచలో జరిగే దౌష్టికాన్ని మనం ఖండించాలి. అందరం కలిసి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలి. దీన్ని పోలీసు వారు పట్టించుకోకపోతే జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి ఉన్నత అధికారులు అందరి ముందు మనం తెలియపరచాలి. ఆ వ్యక్తిని కస్టడీకి పంపించాలి. మరోసారి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ ఏ అపార్ట్మెంట్లో పనిచేసినా, రజకుల్ని హింసపరిచిన, అవమానపరిచిన, అత్యాచారానికి గురి చేసిన, ఉరికంబాన్ని ఎక్కించేదాకా పనిచేసేదాకా ఈ రజక వృత్తిదారుల సంఘం పనిచేస్తుందని మీరందరూ అర్థం చేసుకోవాలి. ఇవాళ శ్రీదేవి మీద జరిగిన సంఘటన రేపు ఇంకొకరి మీద జరిగితే పట్టించుకునేవాడు లేడనుకోవడం తప్పు. సంఘంగా మేము అన్ని రకాలుగా అడ్రస్ చేస్తున్నామని మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ ఇటువంటి కార్యక్రమాన్ని చేయడం కోసం పాల్వంచ పట్టణ కమిటీ అందరూ సుమారు వందకు పైగా మనం పాల్వంచలో అపార్ట్మెంట్లు ఉన్నాయని తెలుస్తున్నాం. ప్రియమైన రజక సోదరి సోదరుమణులారా, పాల్వంచ పట్టణ అపార్ట్మెంట్లో పనిచేసే నాయకులారా, మీరు అర్థం చేసుకోండి. ఒక్కొక్క రోజు మీరు మీ ఇళ్లలో లేని పక్షంలో అక్కడున్న అపార్ట్మెంట్ బలిసిన అగ్రకుల పెత్తనదారులు మన పిల్లల మీద దాడి చేసి వాళ్ళు ఇచ్చే ముష్టితో బతుకుతున్నామనే ఉద్దేశంతో మన ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే పరిస్థితుల వాళ్ళు ఉన్నారు. వాళ్ళని మనం లొంగదీయాలి కాబట్టి ఖచ్చితంగా ఐక్యతగా ఉండాలని చెప్పేసి అంటున్నాను. రేపు రానున్న మనం తీసుకునే నిర్ణయంలో మీరందరూ ఏకధాటిగా ఉండాలా, స్త్రీ నిర్ణయాన్ని ముట్టడి చేయాలా, మరి ఏ యొక్క అపార్ట్మెంట్లో రజకులపై దాడులు చేయకుండా మనం అందరం కలిసి కట్టి ఒక ఉద్యమ రూపాన్ని తీసుకెళ్లాలని చెప్పేసి ఈ వేదిక మీద చెప్తున్నాను. మీరందరూ కావాలని కలిసి రావాలని చెప్పేసి ఆశిస్తున్నాను. జై రజక, జై రజక.
జై జై రజక, జై రజక.